పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన ఈ జనసేన సభ్యత్వ కార్యక్రమాల్లో మళ్ళీ రేపు మొన్న 18వ తారీఖు నుంచి రేపు 28వ తారీఖు దాకా సభ్యత్వ క్రియాశీలక సభ్యత్వాలు జరుగుతున్నాయి. అలాగే గతంలో చేసిన సభ్యత్వాలు కూడా ఎంతోమందికి ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారు బ్రదర్ అయిన నాగబాబు గారి చేతుల మీదుగా 82 సభ్యత్వాలు ఇన్సూరెన్స్ వచ్చిన చనిపోయిన వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సుమారు 4 కోట్ల 10 లక్షల దాకా ఈరోజు ఆయన చేతుల మీద ఈ బృహత్తర కార్యక్రమాన్ని అందుకున్నారు అందరూని. అలాగే పడాలవాని లక్ష్మీపురంలో కంచి గణపతి అనే ఆసామి గతంలో వాలంటరీగా ఉన్న మన కరిబాబురావు గారు చేశారు సభ్యత్వం. ఆ రోజు ఈ రోజు యాక్సిడెంట్లో ఆయన పోయిన సందర్భాన్ని నాగబాబు గారి చేతుల మీద ఆ చెక్ ఇవ్వడం జరిగింది. ఇలాగే ఎంతో మంచి కార్యక్రమాలు తలపెట్టిన పవన్ కళ్యాణ్ గారికి నిజంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ సభ్యత్వ కార్యక్రమాలు కూడా ఎంతోమందికి ఆపదలో రక్షిస్తున్నాయి కాబట్టి ఈ బృహత్తర కార్యక్రమాన్ని, సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని అందరూ కూడా బాగా పార్టిసిపేట్ చేసి ఎక్కువ సభ్యత్వాలు నమోదు చేసి అందరికీ ఉపయోగపడేలాగా చేయాలని కోరుకుంటూ జై జనసేన, జై జై జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి కార్యక్రమం జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వం. గత సంవత్సరం పాయకరావుపేట నియోజకవర్గం నుంచి గెడ్డం బుజ్జి గారి ఆదేశాలతో నేను క్రియావాలంటీర్గా పనిచేసి 275 క్రియా సభ్యత్వాలు చేయడం జరిగింది. ఆ క్రియా సభ్యత్వాలు తీసుకున్న వారిలో ఒకరు మన పిఎల్పురం గ్రామానికి చెందిన సోదరుడు కంచి గణపతి ప్రమాదవశాత్తు యాక్సిడెంట్లో మరణించడం జరిగింది. మరి ఆ కుటుంబానికి అండగా ఉండే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చెక్కును బుజ్జి గారి చేతుల మీదుగా నాగబాబు గారు అందించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ సభ్యత్వాన్ని తీసుకుంటే జనసేన పార్టీలో ప్రతి ఒక్కరు కూడా అండదండగా ఉంటూ వారి కుటుంబానికి ఒక భరోసా ఇచ్చే విధంగా ఈ క్రియాశీల సభ్యత్వం ఉపయోగపడుతుందని మేము అందరం నమ్ముతా ఉన్నాం. దానిలో భాగంగా ఈ ఏడాది కూడా 18వ తారీఖు నుంచి మొదలైంది. రేపు 28వ తారీఖు వరకు కూడా ఈ క్రియాశీల సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా సుమారు 500 రూపాయలు పెద్ద ఖర్చు ఏమి కాదు. మన 500 రూపాయలతో సభ్యత్వం మనం తీసుకున్నట్లయితే ఒక సంవత్సరం పాటు మనకి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ మన పేరు మీద ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారి కుటుంబానికి ఒక భరోసాని ఇచ్చే విధంగా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. జై జనసేన.
జై జనసేన.